హాయ్ హలో, ఈరోజు మనం తెలుసుకోబోతుంది థర్టీ వన్ ప్రిపోజిషన్స్, కామన్గా ఉపయోగించే థర్టీ వన్ ప్రిపోజిషన్స్. ఇవి మీరు తప్పనిసరిగా నేర్చుకోవాలి, ఎందుకంటే ఇది మనం ప్రతిరోజు ఉపయోగిస్తూ ఉంటాం. నన్ను చాలామంది అడిగినా ఇది కామన్ క్వశ్చన్, సో అందుకోసం అనేది వీడియో చేయడం జరిగింది. అందరూ కన్ఫ్యూజ్ అయ్యేది ఈ ప్రిపోజిషన్స్లోనే In ఎక్కడ యూజ్ చేస్తారు, To ఎక్కడ యూజ్ చేస్తారు, At ఎక్కడ యూజ్ చేస్తారు, అబౌట్, బై, బిట్వీన్. సో వీటన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ పెట్టడానికి నేను వీడియో చేయడం జరిగింది. తప్పనిసరిగా వీడియో ఎండ్ వరకు వాచ్ చేయండి, సో that అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ థర్టీ వన్ ప్రిపోజిషన్స్ యొక్క ఎగ్జాంపుల్స్ కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఈ వీడియోలో. సో థర్టీ వన్ ప్రిపోజిషన్స్ అంటే ఏంటో చూద్దాం. అబౌట్ అంటే గురించి, అబౌవ్ అంటే పైన, అకార్డింగ్ టు అంటే అనుసరించటం, అక్రాస్ అంటే అడ్డంగా, ఆఫ్టర్ అంటే తర్వాత, అగెనెస్ట్ అంటే వ్యతిరేకంగా, అలాంగ్ అంటే వెంట, అమాంగ్ అంటే లో లేదా మధ్యన వస్తుంది, At వద్ద అండ్ దగ్గర, బిఫోర్ అంటే ముందు, బిహైండ్ అంటే వెనుక, బిలో అంటే క్రింద, బిసైడ్ పక్కన, బిసైడ్స్ అంటే అదనంగా అడిషనల్గా, బిట్వీన్ అంటే మధ్యన, బై అంటే పక్కన లేదా ద్వారా, డ్యూరింగ్ అంటే సమయములో, For అంటే కొరకు, ఫ్రమ్ అంటే నుండి, In అంటే లో ఆర్ లోపల, ఇన్సైడ్ అన్నా సరే లోపల వస్తుంది, Into అన్నా లోపల వస్తుంది, ఆఫ్ అంటే దూరంగా లేదా నుంచి అని చెప్పేసి, ఆఫ్ ఓఎఫ్ ఆఫ్ అంటే యొక్క, ఆన్ అంటే పైన లేదా మీద, ఓవర్ అనగా పైగా, సిన్స్ అప్పటి నుండి, To అంటే కి లేదా వైపుగా, అండర్ అంటే కింద, విత్ అంటే తో ఆర్ సహితంగా అని చెప్పేసి వస్తుంది. వీటి యొక్క ఎగ్జాంపుల్స్ కూడా మనం చూద్దాం. సో అబౌట్ అంటే గురించి. That book about computers is very interesting. Computer గురించి చూడండి, అబౌట్ అంటే గురించి అన్నాను కదా, కంప్యూటర్ల గురించి ఆ పుస్తకం చాలా ఆసక్తికరమైనది. అబౌవ్ అంటే పైగా. There is a crow above the branch అంటే కొమ్మకు పైన ఒక కాకి ఉంది. పైగా అన్నాను కదా, అబౌవ్ అంటే పైగా అని. అకార్డింగ్ టు అంటే అనుసరించటం. So according to the weather forecast it will rain tomorrow. వాతావరణ సూచన ప్రకారం రేపు వర్షం కురుస్తుంది. సో అకార్డింగ్ టు అంటే అనుసరించి. According to the professor, according to the teacher అంటే అంటే టీచర్ ప్రకారం లేదా ప్రొఫెసర్ ప్రకారం మనం ఇది చెయ్యాలంటాం కదా, దాన్ని అకార్డింగ్ టు అంటారు, దానికి అర్థం అనుసరించి. సో అలాగే అక్రాస్ అంటే అడ్డంగా. The little boy ran across the street. చిన్న పిల్లవాడు వీధిలో అడ్డంగా పరిగెడుతున్నాడు. అక్రాస్ అంటే అడ్డంగా, ఆఫ్టర్ అంటే తరువాత. So she looked Tired after working all the day. So ఆమె రోజంతా పని చేసిన తర్వాత అలసిపోయినట్టు కనిపించింది. సో ఆఫ్టర్ అంటే తరువాత అని చెప్పేసి. నెక్స్ట్ అగైనెస్ట్ అంటే వ్యతిరేకంగా. అగెనెస్ట్ అంటే వ్యతిరేకంగా. The team played against their biggest rivals అంటే తమ జట్టు అతిపెద్ద ప్రత్యర్థులకు వ్యతిరేకంగా ఆడిందని చెప్పేసి, అంటే వాళ్ళకు వ్యతిరేకంగా ఆడిందని. అగెనెస్ట్ అంటే వ్యతిరేకంగా. సో అలాంగ్, అలాంగ్ అంటే వెంట. The children ran along the beach playing in the sand. పిల్లలు ఇసుకలో ఆడుకుంటూ బీచ్ వెంట పరిగెత్తారు. అలాంగ్ అంటే వెంట అని చెప్పేసి. సో ఇంకా సింపుల్గా చెప్పాలంటే bring your mobile phone along with you అంటే నీ వెంట మొబైల్ ఫోన్ కూడా తీసుకురా అని చెప్పేసి. సో అలాంగ్ అంటే వెంట అని చెప్పేసి. సో అమాంగ్, అమాంగ్ అంటే లో లేదా మధ్య అని వస్తుంది. She distributed the chocolates among the children. ఆమె పిల్లల మధ్య చాక్లెట్లు అనేది పంపిణీ చేసింది. సో At అంటే వద్ద లేదా దగ్గర అని వస్తుంది. I will meet you at the college. నేను నిన్ను కాలేజ్ దగ్గర లేదా కాలేజ్ వద్ద కలుస్తాను. సో At అంటే వద్ద లేదా దగ్గర, ఇది గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇది మనం రెగ్యులర్గా ఉపయోగిస్తూ ఉంటాం. బిఫోర్ అంటే ముందు, ఆఫ్టర్ అంటే తర్వాత, బిఫోర్ అంటే ముందు. I walked before her. So నేను ఆమె ముందు నడిచాను. సో బిహైండ్, బిహైండ్ అంటే వెనక. The child is hiding behind the tree. పిల్లవాడు చెట్టు వెనక దాక్కుని ఉన్నాడు. చైల్డ్ అనేవాడు చెట్టు వెనకాల దాక్కుని ఉన్నాడు. బిహైండ్ అంటే వెనకాల. సో ఇంకొక ఎగ్జాంపుల్ చూసుకుంటే don't talk behind me అంటారు, అంటే నా వెనకాల ఏమీ మాట్లాడకు నా కొరకు అని చెప్పేసి. సో ఆ విధంగా కూడా మనం ఉపయోగించవచ్చు. బిహైండ్ అంటే వెనకాల అని వస్తుంది. సో then below, below అంటే క్రింద. The keys are below the mat అంటే తాళం చెవులు మ్యాట్ కింద ఉన్నాయి. కీస్ అనేవి మ్యాట్ కింద ఉన్నాయి, అంటే బిలో అంటే క్రింద అని చెప్పేసి వస్తుంది. సో అలాగే బిసైడ్ అంటే పక్కన. I saw a boy standing beside me. So ఒక అబ్బాయి నా పక్కన నిలబడి ఉండటం నేను చూశాను. బిసైడ్ అంటే పక్కన. సో బిసైడ్స్, సో ఇక్కడ చూడండి కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు, but don't confuse. Beside and besides just S అనేది చేర్చడం ద్వారా దానికి అర్థం ఏంటంటే అదనంగా, అంటే అడిషనల్గా. బిసైడ్ అంటే పక్కన, బిసైడ్స్ అంటే కాకుండా లేదా అడిషనల్గా, దానికి అడిషనల్గా అన్నమాట. ఇక్కడ ఎగ్జాంపుల్ చేద్దాం, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. Besides his relatives he invited his friends also. అతని బంధువులతో పాటు తన స్నేహితుల్ని కూడా అతను ఆహ్వానించాడు. అంటే అదనంగా, అంటే అతని బంధువులతో కాకుండా వాళ్ళ స్నేహితుల్ని కూడా అదనంగా ఆహ్వానించాడు అని చెప్పేసి. సో అర్థమైంది కదా. బిట్వీన్ అంటే మధ్య. He divided the money between Raju and me. అతను డబ్బులు రాజుకి నాకు మధ్య పంచాడు. బిట్వీన్ అనేది ఎప్పుడైనా సరే ఇద్దరి మధ్య మాత్రమే బిట్వీన్ అనేది మనం ఉపయోగించాలి.
సో బై అంటే ప్రక్కన లేదా ద్వారా. The cake was cut by my sister with a knife. నా సోదరి ద్వారా కేక్ అనేది కట్ చేయబడింది. సో అక్కడ అర్థమైంది కదా, బై అంటే ద్వారా అని చెప్పేసి. అలాగే డ్యూరింగ్ అంటే సమయంలో. It rained heavily during the night. రాత్రి సమయంలో భారీ వర్షం కురిసింది. డ్యూరింగ్ అంటే సమయం అని చెప్పేసి. For అంటే కొరకు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి, మనం రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాం. For అంటే కొరకు. She bought a gift for her friend. ఆమె తన స్నేహితుని కోసం బహుమతిని కొనుగోలు చేసింది. అంటే For అంటే కొరకు అని చెప్పేసి. ఫ్రమ్ అంటే నుండి. I received a letter from my friend. So from address అంటాం కదా లెటర్స్ రాసేటప్పుడు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఫ్రమ్ అంటే నుండి అని చెప్పేసి. నా స్నేహితుడి నుండి నాకు ఉత్తరం వచ్చింది. I received a letter from my friend. నా స్నేహితుడి నుండి నాకు ఒక ఉత్తరం వచ్చింది. In అంటే లోపల, ఆర్ లో. The keys are in the box. Keys అనేవి బాక్స్లో ఉన్నాయి. ఇన్సైడ్ అంటే లోపల. So the dog is inside the house అంటే ఇంటి లోపల అనేది డాగ్ అనేది ఉంది. ఇన్సైడ్ ఎక్కడ యూజ్ చేస్తారంటే చుట్టూ కన్ఫైన్డ్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ హౌస్లో కానీ చుట్టూ క్లోజ్డ్గా ఉందన్నమాట. The dog is inside the house. So into అంటే లోపలికి. He jumped into the pool. అతను కొలను లోపలికి, పూల్ లోపలికి దూకాడని చెప్పేసి. Then of అంటే దూరంగా లేదా నుంచి. She jumped off the ladder. ఆమె నిచ్చెన నుంచి దూకింది. ఇంకా కొంతమంది మనం చూస్తుంటాం కదా, I'm off to Delhi, I'm off to Hyderabad అని చెప్పేసి అంటారు కదా. సో అలా హాఫ్ అంటే నుంచి లేదా దూరంగా అని చెప్పేసి. She jumped off the ladder. ఆమె నిచ్చెన నుండి దూకింది. Then OF of, of అంటే యొక్క. కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఆఫ్కి ఆఫ్కి డిఫరెన్స్. ఆఫ్ అంటే నుంచి, ఓఎఫ్ ఆఫ్ అంటే యొక్క. The cover of the book is torn. పుస్తకం యొక్క కవర్ అనేది చిరిగిపోయింది. సో ఓఎఫ్ ఆఫ్ అంటే యొక్క అని చెప్పేసి. సో ఆన్, ఆన్ అంటే పైన అని చెప్పేసి. The book is on the table. పుస్తకం అనేది టేబుల్ మీద ఉంది. ఆన్ అంటే పైన. సో అలాగే ఓవర్ అంటే పైగా. The plane flew over the city. విమానం అనేది నగరం పైగా వెళ్ళింది. So the plane flew over the city. విమానం అనేది నగరం పైగా వెళ్ళింది. సో ఓవర్ అంటే పైగా. Then since అంటే అప్పటి నుండి. I haven't seen her since last year. నేను ఆమెను గత సంవత్సరం నుండి చూడలేదు. సిన్స్ అంటే అప్పటి నుండి అని చెప్పేసి వస్తుందన్నమాట. To అంటే కి లేదా వైపుగా. She went to the market. ఆమె బజారుకి వెళ్ళింది. To అంటే జనరల్గా కీ అనేది మనం ఉపయోగిస్తూ ఉంటాం.
సో తర్వాత అండర్ అంటే క్రింద. The cat is hiding under the bed. పిల్లి అనేది మంచం కింద దాక్కుని ఉంది. అండర్ అంటే క్రిందని వస్తుంది. సో విత్ అంటే తో లేదా సహితంగా అని చెప్పేసి వస్తుందన్నమాట. I went with my friend, నేను నా స్నేహితుడితో వెళ్ళాను. సో then thirty one చూద్దాం, లాస్ట్ వన్. విత్ ఇన్ అంటే లోపల. So the work will be completed within a week. ఈ పని అనేది వారం లోపల పూర్తవుతుంది. సో విత్ ఇన్ అంటే లోపల, విత్ ఇన్ the period అంటారు కదా, ఈ పీరియడ్లో మాత్రమే అని చెప్పేసి. సో విత్ ఇన్ అంటే లోపల. సో ఈ థర్టీ వన్ ప్రిపోజిషన్స్ అనేవి మీరు డెఫినెట్గా నేర్చుకోండి, ఇవి చాలా ఇంపార్టెంట్. సో మీకు వీడియో అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ చూడండి, ఏమైనా డౌట్ ఉంటే బుక్ మీద రాసుకోండి అండ్ కామెంట్స్లో నాకు తెలియచేయండి, నేను మీకు తప్పనిసరిగా ఆన్సర్ చేస్తాను. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. మీకు ఏ విధమైన వీడియోస్ కావాలన్నా సరే నేను ఆ టాపిక్ మీద వీడియోస్ అనేది చేయటం జరుగుతుంది. Thank you very much.